ఏపీలో పొలిటికల్ హీటెక్కిస్తున్న మరో నియోజకవర్గం అనకాపల్లి. బెల్లం ఇండస్ట్రీకి పెట్టింది పేరు. కానీ అక్కడ రాజకీయాలు అంత తీపి కాదు, ఎప్పుడూ హాట్ గానే ఉంటాయి. కాపు గవర సామాజిక వర్గం జనాభా అధికంగా ఉండే అనకాపల్లిలో సీనియర్ మోస్ట్ లీడర్ దాడి వీరభద్రరావు నాలుగు సార్లు గెలిచారు. అయితే ఆ స్థాయిలో వరుసగా గెలిచిన నేతలెవరూ లేరు. వైసీపీ ఇక్కడ కేవలం ఒక్కసారి మాత్రమే గెలిచింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ, ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన విజయం సాధించగా పంతొమ్మిదిలో మాత్రం వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ విజయకేతనం ఎగురవేశారు. మొన్నటి ఎన్నికల్లో జగన్ ఇక్కడ అభ్యర్థిని మార్చారు. గుడివాడ అమర్నాథ్ ను గాజువాక పంపించి మలసాల భరత్ కుమార్ అనే కొత్త అభ్యర్థిని రంగంలోకి దించారు. అయితే అప్పటికే నియోజకవర్గంపై పట్టున్న జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఎమ్మెల్యేగా గెలిచారు. గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో అనకాపల్లిలో అనేక రకాల రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా అధికార టీడీపీ కూటమిలో విభేదాలు చాప కింద నీరులా విస్తరిస్తున్నాయి. కాపు సామాజిక వర్గం ఇక్కడ అసంతృప్తిగా ఉంది. నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం యాభై శాతం ఉండగా గౌర సామాజిక వర్గం ముప్పై ఐదు శాతం ఉంది. కూటమిలో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు పరిస్థితి మారింది. ఎమ్మెల్యేగా జనసేనకు చెందిన కొణతాల రామకృష్ణ ఉన్నారు. మాజీ మంత్రి దాడి వీరభద్రారావు టీడీపీలో కొనసాగుతున్నారు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే పీలా వెంకట సత్యనారాయణ టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. దాడి వీరభద్రారావుకు పదవి ఆఫర్ చేయడంతో ఆయన టీడీపీలో చేరారు. ఆయన ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ పదవి కానీ ఆశిస్తున్నారు. తన కుమారుడు దాడి రత్నాకర్ కు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. అయితే ఒకవైపు సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొణతాల రామకృష్ణ ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే పీలా వెంకట సత్యనారాయణ ఉన్నారు. వారందరినీ కాదని దాడి వీరభద్రరావు కుమారుడికిచ్చే ఛాన్స్ లేదు. అయితే కనీసం తనకు నామినేటెడ్ పదవైనా కావాలని దాడి రత్నాకర్ కోరుతున్నారు. కానీ హైకమాండ్ పరిగణలోకి తీసుకోలేదు. నియోజకవర్గంలో గరవర సామాజిక వర్గం పెత్తనం ఎక్కువవుతుండడాన్ని కాపు సామాజిక వర్గం సహించుకోలేకపోతోంది. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో కాపు సామాజిక వర్గం నేతను గెలిపించుకోవాలని భావిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో గుడివాడ అమర్నాథ్ గెలిచిన తర్వాత ఇక్కడ కాపులకు ప్రాధాన్యం పెరిగింది. మరోసారి ఆ పరిస్థితి చూడాలనుకుంటున్నారు అనకాపల్లి నియోజకవర్గంలోని కాపు సామాజిక వర్గం ప్రజలు. మొన్నటి ఎన్నికల్లో పవన్ ప్రభావం ఉండడంతో కాపులు కూటమి వైపు టర్న్ అయ్యారు. అయితే క్రమేపీ ఇప్పుడు మార్పు వస్తోంది. వైసీపీ కాపు సామాజిక వర్గం నేతను బరిలోకి దించే మాత్రం ఆ పార్టీకి ప్లస్ గా మారడం ఖాయం.